తెలంగాణలో ఇక బెనిఫిట్ షోలు లేవు, ప్రీమియర్ షోలు లేవు, టికెట్ రేట్లు పెంచుకోవడాలు ఉండవు, ఇటువంటివి ఏవీ లేవు. అండ్ సినిమా ఇండస్ట్రీని టార్గెట్గా చేసుకొని తెలంగాణ ప్రభుత్వం వెళ్తూ ఉంది అనే సంకేతాలు కాస్త స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీని వెనక ఏదో తతంగం నడుస్తూ ఉంది. ఏదో అసలు ఇంత ఏకంగా ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నారు అసెంబ్లీలలో అంటే ఏదో ఒక పెద్ద ప్లాన్ లాగానే ఉంది. మరి ఇదంతా ఎక్కడెక్కడ సుక్కలు కలిపితే ఏం తేలుతుందో మరి కొంతకాలం టైం పడుతుంది మీరు తేలడానికి. అంటే సినిమా పరిశ్రమ వాళ్ళకు కూడా ఏదైనా సమాచారం ఉప్పందిందేమో, ఎవరు నోరు మీద పెట్టిన సైలెంట్గానే ఉన్నారు. ప్రీమియర్ షో తెరవ లేదన్నా సైలెంట్ ఉన్నారు, బెనిఫిట్ షో లేవన్నా సైలెంట్ ఉన్నారు, టికెట్ రేట్లు పెంచేది లేదన్నా సైలెంట్ ఉన్నారు, ఎక్కడే కూడా అందరు సైలెంట్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టికెట్ రేట్లు వాళ్ళు అడిగినంత ఎక్కువ పెంచడానికి అవకాశం ఇవ్వలేదు అంటేనే యాక్టర్ నాని లాంటి వాళ్ళు వచ్చి ఆ పక్కన కిరాణా కొట్లో బేరం ఎక్కువ జరుగుతాయి సినిమా థియేటర్ల కంటే, మరి కిరాణా కొట్టు పెట్టుకోవడం మేలు అని చెప్పి ఆయన అప్పుడు కమెంట్ చేసి ఉన్నారు. మరి ఇప్పుడు తెలంగాణలో ఏవీ లేవంట, మరి యాక్టర్ నాని కిరాణా కొట్టు ఎప్పుడు ఓపెన్ చేస్తారో చూడాలి. ఒక చిన్న కొట్టు పెడతారా లేకుంటే పెద్ద సూపర్ మార్కెట్ పెడతారా? ఇక్కడ ఏం లేవంట. జగన్ గారు విపరీతంగా పెంచుకోకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్లు చూస్తే మీ సినిమా పరిశ్రమకే మంచిది అని చెప్పి అంటేనే కిరాణా కొట్టు పెట్టుకోవాలన్నారు ఆయన. మరి ఇప్పుడు ఎప్పుడు కిరాణా కొట్టు పెట్టుకుంటారు? ఇప్పుడు హైదరాబాద్లో పెట్టుకుంటారా కిరాణా కొట్టు? సత్యం థియేటర్ సరౌండింగ్స్ ఎక్కడైనా, అమీర్పేట సత్యం థియేటర్ సరౌండింగ్స్. ఇంకొక ఆయన జగన్ కబంధ హస్తాల నుండి రాష్ట్రం విడుదలైంది అన్నారు. ఎటుకు పోయిండు మరి? మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి ఏమంటారు, ఒకరు కిరాణా కొట్టు పెట్టుకోవాలి, మరొకరు ఇంకా సినిమాలు ఇచ్చిపెట్టి ఇంక వేరే పని చేసుకుంటాం అన్నోళ్ళు రకరకాలుగా. మరి ఇప్పుడేం ఆన్సర్ లేదా? ఇప్పుడేం నోరు తెరవరా? ఇప్పుడేం నోరు తెరవరా?